Sunita Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి, bell.
Hi friends, welcome to my channel Sunita Dharur. Friends, ఈరోజు వచ్చేసాం మనము మీ అందరికీ సుపరిచయమైన భవానీ ఫ్యాషన్. భవానీ ఫ్యాషన్ వచ్చేసి ఋతురాజ్, అవధ్ ఋతురా. అవధ్లో మనకు చాలా టెక్స్టైల్ మార్కెట్లు ఉంటాయి. దాంట్లో వచ్చేసి అవధ్ ఋతురాజ్ అనేది టెక్స్టైల్ మార్కెట్లో మనకు ఇది ఉంది. మనకు పూణే పాటియా నియర్ సూరత్. సూరత్లో బిజినెస్ చేసేటోళ్ళు కూడా చాలా మంది చిన్న చిన్న షాపులు పెట్టుకున్న వాళ్ళు చాలా మంది విజిట్ చేస్తున్నారు. వాళ్ళకి కూడా మళ్ళీ చెప్తున్నాం, మళ్ళీ రిపీట్గా నాకు కాల్ చేస్తున్నారు, మేడం అవధ్ పోతున్నాం అక్కడ లేదు. అవధ్ కాదు, అవధ్ ఋతురాజ్లో ఉంది. ఇదైతే ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. మీరు సూరత్కి వచ్చిండ్రంటే మాత్రం మన వాళ్ళకైతే అక్కడ ఉన్న వాళ్ళకైతే చెప్పేస్తున్నా, నా సబ్స్క్రైబర్లకు మొత్తం అక్కడున్న వాళ్ళకైనా మీరు వచ్చే వాళ్ళని ఖచ్చితంగా విజిట్ చేయండి. విజిట్ చేయలేమన్నంత చాలా మంది అయితే రాలేరు కదా, అలాంటి వాళ్ళకు వీడియో కాల్లో హ్యాపీగా కొనుక్కోండి అని చెప్పేస్తున్నా. లైవ్లో కొనుక్కోండి, అమ్మేసుకుని హరాంగా ఉండండి అని కూడా చెప్పేస్తున్నా. ఓకేనా friends, Sunita Dharur YouTube channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని మీ గురించి మంచి మంచి కంపెనీలు, ఫ్యాక్టరీలు మీ చెంతకు పట్టుకొని వస్తూనే ఉన్నా మీరు లాభపడాలని, మీకు లైఫ్ లాంగ్ ఉండే మంచి కంపెనీ మళ్ళీ చెప్తున్నా. మీకు చాలా మంది సూరత్ అంటే భయము, మేము వేసినాము ఎట్లా వస్తుందో రాదో ఇట్లాంటి సందేహాలు పెట్టుకోవద్దండి. నేను చేసేది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, మీరు ఏది చూస్తే అది వచ్చే కంపెనీలు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దామా, మాట్లాడేద్దామా? నమస్తే శైలజ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు?
మేము చాలా చాలా సూపర్. పోయినసారి వీడియోలో అయితే మైండ్ బ్లోయింగ్ శారీస్, నిజం చెప్పాలంటే మన వాళ్ళైతే నా ఫ్రెండ్సే చాలా మంది కొనుక్కున్నారు. దాంట్లో లక్ష రూపాయలు రెండు లక్షలు పెట్టి కొనుక్కున్నామే అని చెప్తున్నారు. ఈసారి మన వాళ్ళకి ఎలా తీసుకొచ్చిండ్రు, ఏం కథ? ఇంకొక క్వశ్చన్ ఏంటంటే మీ దగ్గర తీసుకోవాలంటే మినిమం బడ్జెట్ ఎంత?
మన దగ్గర అయితే మినిమం స్టార్టింగ్ టెన్ థౌసండ్ నుంచి తీసుకోవచ్చు మినిమం వచ్చేసి.
ఓకే చూడండి, మనకి కొత్త వాళ్ళకి పాత వాళ్ళకైతే సుపరిచయం. క్యాష్ ఆన్ డెలివరీ ఉందా?
Cash on delivery thirty percent payment చేయొచ్చు, రిమైనింగ్ అక్కడికి వచ్చాక పే చేయొచ్చు.
ఓకే, మన వాళ్ళకి ఏదైనా చెప్పాలనుకుంటే వన్ సెకండ్లో చెప్పేసేయండి.
సో ఇప్పుడు వచ్చేసి సీజన్ టైం స్టార్ట్ అయింది. మీకోసం కొత్త కొత్త కలెక్షన్స్ తక్కువ బడ్జెట్లో మేము ఇచ్చే ప్రైస్ మీకు అందరు తెలుసు. అండ్ జిఎస్టీ ఫ్రీ కూడా మీకు ఇంతకుముందు కూడా చెప్పాను. ఇంకా ఫుల్ మోడల్స్ కూడా వస్తున్నాయి. సో కొంతమందికి ఎట్లా అంటే వీడియోలో చూపించిన కలెక్షన్ కాకుండా అప్పుడు వెంటనే వచ్చిన కలెక్షన్ ఆఫర్లో కూడా ఇస్తున్నాము. సో పదివేలు అయిన వాళ్ళు యాభై వేలు, యాభై వేలు అయిన వాళ్ళు రెండు లక్షలు, అట్లా బిల్లులు అయితే మోగిపోతున్నాయి. ఎందుకంటే సీజన్ టైం కాబట్టి. ఈసారి అయితే అసలుకి రెండు కళ్ళు సరిపోవు, అన్ని మంచి వెరైటీస్. అండ్ ఎప్పుడు ఒక లక్కీ నెంబర్ ఉంటుంది, ఆ లక్కీ నెంబర్తో మీకు ఒక బంపర్ ఆఫర్లో తీసుకొచ్చాం. అది సర్ప్రైజ్ ఏంటి అనేది వీడియో స్టార్ట్ చేశాక చెప్తాము. అండ్ అండ్ మీకైతే మా సపోర్ట్ ఎప్పటికీ ఉంటుంది.
ఓకే,
కొత్త వాళ్ళతో ఎంతోమంది చేత మేము బిజినెస్ అయితే స్టార్ట్ చేయించాము. అండ్ చాలా మంది ఫుల్ మంచి ఇంప్రూవ్మెంట్ అయితే అవుతుంది.
అండ్ మీకు కూడా best of luck.
Okay, best of luck కూడా మీకు చెప్పేసింది. కొత్తగా పెట్టుకునే వాళ్ళకి మీకు ఎటువంటి టెన్షన్ లేకుండా తీసేసుకొని స్టార్ట్అప్ చేద్దాం. ఇంకా చూడండి చూడండి మళ్ళీ first sari వచ్చేసి
And first sari చూపిస్తున్నాను, ప్యూర్ ఆర్గెంజాలో వస్తుంది, చాలా లైట్ వెయిట్లో అండ్ కడ్డీ బోర్డర్ టైప్లో ఉంది, గ్యాప్ బోర్డర్ టైప్ కూడా కనిపిస్తుంది రెండు మోడల్లో.
ఓకే
సో మన లక్కీ నెంబర్తో స్టార్ట్ చేస్తున్నాను. సో ఇంత మంచి లైట్ వెయిట్ పట్టు శారీ ఓన్లీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓకే, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే మనకు.
ఆహా, సో చూడొచ్చు ఎంత లైట్ వెయిట్ సాఫ్ట్గా ఉంది చూడొచ్చు.
చూడండి, మీకు ఇవాళ దసరాకు వస్తే మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు తీసుకున్నారంటే మనకు వన్ వీక్ పడుతుంది. మీకు మీ దగ్గరకు వచ్చేసరికి వినాయక చవితి అయిపోయే లోపు వస్తుంది.
వన్ వీక్ పడుతుంది.
వినాయక చవితి అయిపోయిన తర్వాత కేవలం కేవలం మనకు ట్వంటీ డేస్ ఇరవై రోజులు మాత్రమే ఉంటుంది, మీ అందరికి తెలుసు కాబట్టి త్వరగా త్వరగా ఆర్డర్ ఇచ్చుకోండి ప్లీజ్.
అండ్ చూడండి మొత్తం ఇదంతా ఫాస్ట్ ఆర్డర్ ఇవ్వాలి, ఎందుకంటే ఇది మనకు సీజన్ టైం టైం కూడా తక్కువ ఉంది కాబట్టి. సో చూడండి,
శారీ ఎంత పెద్దగా ఉందో కూడా ఈమె ఓపెన్ చేస్తుంటే మీరు చూడొచ్చు శైలజ గారు.
సో చూడొచ్చు ఇది వచ్చేసి బ్లౌజ్ మొత్తం అంతా వీవింగ్ ఉంది, ఇదంతా weaving soft and light weight.
Okay
So ఎన్ని పీసెస్ తీసుకుంటారో అన్ని తీసుకోవచ్చు.
okay
వీటిలలో చెప్తున్నాను ఏంటంటే సెట్ వైజ్ ఉంటాయి, అన్సెట్ మిక్సింగ్లో ఉంటాయి. మిక్సింగ్లో ఇంకా ఎక్కువ కాస్ట్వే, మేము చాలా స్టాక్ ఉంది కాబట్టి క్లియరెన్స్ సేల్ పెట్టేసాం త్రీ నైంటీ నైన్ ఆఫర్లో.
okay okay
ఇంకా ఇంకా కలెక్షన్ ఉంటుంది. సో ఈ టైప్లో వస్తాయన్నమాట అన్నీ కూడా చాలా light వెయిట్లో.
okay
అండ్ బార్డర్ కూడా చూడండి, పెద్ద బార్డర్ ఉంది, రిచ్ పళ్ళు.
వా
సో లెంత్ వైజ్ అయితే మీ అందరికీ తెలుసు.
మూడు వందల తొంభై తొమ్మిది జిఎస్టీ లేదు, మళ్ళీ చెప్తున్నా. ఫ్యాక్టరీ వాళ్ళ నుంచి కాబట్టి మీకు ఇంత తక్కువ బడ్జెట్లో మీకు మూడు వందల తొంభై తొమ్మిదికి మీరు యాడ్ని తెచ్చుకొని చూపెట్టండి. ఈ క్వాలిటీ కానీ ఒకసారి తీసుకున్నారంటే మీకు అర్థమైతే సూపర్ డూపర్ క్వాలిటీ
అండ్ ప్రతి వీడియో చూసిన కొద్ది కస్టమర్స్ అంటారు, మేడం మేము ఈ ఈ ఆఫర్ మిస్ చేసుకున్నాం మిస్ చేసుకున్నాం అంటున్నారు. అట్లా ఏం ఉండదండి, ఎవ్రీ వీక్ వీక్ మీకు కొత్త కొత్త ఆఫర్స్ మేము ముందుకు వస్తున్నాము. అండ్ మీరు కూడా వీక్లీ వీక్లీ ఆర్డర్ పెట్టుకోండి, నో ప్రాబ్లం.
వస్తూనే ఉంటాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకు పళ్ళు వచ్చేసి
అండ్ చూడొచ్చు ఇది వచ్చేసి సాఫ్ట్ లైట్ వెయిట్ టిష్యూ పట్టులో వస్తుంది, మొత్తం వీవింగ్ రిచ్ పళ్ళు, బార్డర్ కూడా చూడండి highlight.
ఓకే
Only three ninety nine, మూడు వందల తొంభై తొమ్మిది.
okay మూడు వందల తొంభై తొమ్మిది అంటే చూడండి.
అండ్ చాలా మంది ఇది సాఫ్ట్ టిష్యూ క్లాత్ వస్తుంది.
ఇది ఏ క్లాత్ ఏ క్లాత్ అంటే ఓకే సాఫ్ట్.
అండ్ చాలా మంది కాల్ చేసి మేడం ఇది నిజమేనా నిజమేనా అంటున్నారండి. ఎందుకండి ఒక పదివేలకు ఆర్డర్ పెట్టి చూడండి, నిజమా అబద్ధమా మీకే తెలుస్తుంది. సో మాకెందుకండి వీడియో తీసి ఇంత తక్కువ ప్రైజెస్ మీకోసం కష్టపడి చేస్తున్నామంటే చాలా మంది నమ్మడం లేదు. ఇది వచ్చేసి బ్రాకెట్ బ్లౌజ్ వస్తుంది,
ఎందుకు నమ్మరు అంటే ఆడ బాగా రేట్ల పెట్టి కొని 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 ఫ్యాక్టరీ వాళ్ళ దగ్గర ఇంత తక్కువ రేట్ ఉంటుంది అనేది ఎవరికి అర్థం కాదు.
కొన్ని అర్థం కావడం లేదు. సో ఇలా కూడా మీకు డిఫరెంట్ కలర్ డిజైన్స్ వస్తాయి.
ఓకే
సో సెట్ వైజ్ తీసుకోవచ్చు, మిక్సింగ్లో కూడా తీసుకోవచ్చు.
ఓకే Okay
only three ninety nine. మీరు ట్వంటీ ఆ థర్టీ ఆ ఫిఫ్టీ ఆ హండ్రెడ్ ఆ థౌసండ్ మీ ఇష్టం, ఎన్ని అంటే అన్ని తీసుకోవచ్చు.
ఓకే చూడండి, మూడు వందల తొంభై తొమ్మిది జిఎస్టీ లేదు, మళ్ళీ చెప్తున్నా.
ఫుల్ స్టాక్ అయితే ఉంది.
ఇంకొక విషయం ఏంటి అంటే ఫ్రెండ్స్, ఇక మిస్ కావద్దండి. ఇప్పుడు తీసుకుంటే మీకు వన్ వీక్ పడుతుంది, మనకు వినాయక చవితి అయిపోయే లోపు వస్తుంది. ఆ తర్వాత మనకు దసరా ఉంటుంది కాబట్టి తొందరగా తీసేసుకుని ఈ ఆఫర్ శారీస్. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
చూడొచ్చు. అండ్ నెక్స్ట్ చూడండి. అండ్ చాలా మంది కంగారు పడుతుంటారు మన వీడియో మండే వస్తుంది ఏంటా అని. సో ఈ శనివారం అయితే పండగ మీ అందరికి తెలుసు, వినాయక చవితి.
వినాయక చవితి కాబట్టి
సో అందరూ ఫుల్ బిజీ కాబట్టి, అందరు ఫేవరెట్ ఫెస్టివల్ కాబట్టి ఈ వీడియో అనేది మీకు మండే వస్తుంది. సో చూడండి, ఇది కూడా మనకు ప్యూర్లో సూపర్ అంటే సూపర్, మొత్తం వీవింగ్ అండ్ టూ కలర్లో చూడండి వీవింగ్ ఎంత సూపర్గా ఉందో. పింక్ అండ్ గ్రీన్లో మొత్తం బార్డర్ కూడా చాలా హైలైట్గా ఉంది.
ఇది ఏది ప్రైస్ వచ్చేసి ఎలా ఉంది?
త్రీ నైంటీ నైన్, మూడు వందల తొంభై తొమ్మిది.
ఇది కూడా మూడు వందల తొంభై తొమ్మిది.
సో తీసుకోవచ్చు,
వావ్, మీరు మాత్రం నిజంగా అంటే నా సబ్స్క్రైబర్లు మాత్రం నిజం అంటే అబ్బా లక్కీయా లక్కీయా, నేను మాత్రం చెప్తున్నా మస్తు లక్కీ.
చాలా లక్కీ. బ్లౌజ్ ఎంత సూపర్గా ఉందో చూడండి. ఇలా కలర్స్ కూడా అంతే నిండుగా ఉంటాయి.
మూడు వందల తొంభై తొమ్మిదికి ఇంత మంచి శారీ అంటే.
ఎంత సూపర్గా ఉందో చూడొచ్చు, చాలా చాలా హైలైట్గా ఉంటుంది.
ఓకే okay
ఇందులో మీరు వెయ్యి పీసెస్ అన్నా తీసుకోవచ్చు.
ఓకే థౌజండ్ పీసెస్ అయినా తీసుకోవచ్చు.
కాకపోతే ఏంటంటే ఇంకా వేరే కలెక్షన్ చూపిస్తుంది. కాకపోతే ఏంటంటే ఫాస్ట్ ఆర్డర్ వాళ్ళకి మాత్రమే, స్టాక్ అయిపోయాక మాత్రం మేమైతే సమాధానం చెప్పలేము మీకు.
ఓకే ఓకే నెక్స్ట్
అండ్ చూడండి నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ వస్తుంది, వర్క్ బ్లౌజ్, ప్యూర్ మనకు సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ నుంచి ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు ప్యూర్ జార్జెట్లో వస్తుంది, సిక్స్టీ గ్రామ్ జార్జెట్లో మనకి జార్జెట్లో ఫ్యాన్సీ క్లాత్ అన్నమాట.
చూడండి మనకు బుట్ట కూడా చిన్న చిన్నగా బాగుంది. Sixty gram georgette.
ఇది మొత్తం అంతా వీవింగ్ పట్టా వచ్చేసింది, ఇది ప్రింట్ కాదు, వీవింగ్ పట్టా వచ్చేసి సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో సూపర్గా ఉంది.
Okay ఓకే
Only three ninety nine ప్రైస్లో, మూడు వందల తొంభై తొమ్మిది.
okay మూడు వందల తొంభై తొమ్మిది అంట.
అండ్ చూడండి మీకు లుక్ వైజ్ కూడా ఎలా ఉంటుందో. అండ్ కొంచెం ఈరోజు ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను, ఎందుకంటే టైం లిమిట్ తక్కువ ఉంది, స్టాక్ ఎక్కువ ఉంది కాబట్టి. సో చూడొచ్చు, చాలా చాలా హైలైట్గా ఉన్నాయి.
ఓకే చూస్తున్నారు కదా బ్లౌజ్ వచ్చేసి కూడా ఇది మూడు వందల తొంభై తొమ్మిది ఇచ్చారు.
త్రీ నైంటీ నైన్ మాత్రమే.
మనం ఇప్పటి వరకు చూసిన ప్రతి శారీ కేవలం మూడు వందల తొంభై తొమ్మిది. మీరు చూడండి, ఫోన్ చేసినా వాట్సాప్లో కాల్ చేసినా వీడియోలో చూసినా ఒకటే రేటే. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి.
అండ్ చూడండి ఇది వచ్చేసి మనకు కట్ వర్క్ బార్డర్లో వస్తుంది.
ఓకే
చాలా మంది మళ్ళీ రిపీట్ రిపీట్ అడిగింది మాత్రం రీస్టాక్ చేసి చూపిస్తున్నాం ఈ వీక్ మాత్రం. అండ్ చూడండి షిబోరి ప్రింట్లో, సో ప్యూర్.
ఓకే రిపీట్ రిపీట్ చాలా మంది పోయినసారి వీడియో మా చాలా మందికి స్టాక్ అంది లేదంట, మళ్ళీ రిపీట్ చేసి మీకు చేస్తాం.
సో మీ అందరికీ తెలుసు వర్షాల కారణంగా కొంతమందికి పాపం అందలేదు, కొంతమంది ఆర్డర్ కూడా పెట్టలేదు నచ్చి. సో ఇప్పుడు హ్యాపీగా తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకు ప్యూర్ వెయిట్లెస్లో విత్ షిబోరి ప్రింట్ అనేది వస్తుంది.
ఓకే
చాలా చాలా సూపర్గా ఉంది.
ఓకే క్లాత్ పేరు ఏంటి అసలు?
విత్ మనకు pure weightless cloth, weightless
Okay pure weightless cloth మనకు చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు మీరు.
shibori print and blouse అయితే సూపర్గా ఉంది. మొత్తం మనకి థ్రెడ్ వర్క్ వచ్చేసింది, జరీ కూడా కాదు, థ్రెడ్ వర్క్ అంటే మనకు కాస్ట్ ఎక్కువ పడుతుంది.
వైట్ థ్రెడ్. ఓకే next
అండ్ ఇది only four twenty rupees మాత్రమే.
నాలుగు వందల ఇరవై రూపాయలు ఇదైతే మనకు. నెక్స్ట్ వచ్చేసి
అండ్ చూడండి స్టాక్ అయిపోయింది, మళ్ళీ రీస్టాక్ అనేది చేయించాము సింగిల్ కలర్లో. అసలు చాలా మంది ఇప్పుడు వినాయక చవితి అయితే మనకు సాటర్డే కదా, చాలా మంది పోయిన సాటర్డేనే ఆర్డర్ పెట్టుకున్నారు. ఇవి మనకు యూనిఫామ్ శారీస్ కింద ఒక్కొక్కరు ఫిఫ్టీ హండ్రెడ్ అలా తీసుకున్నారు.
ఓకే
ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ, తక్కువ స్టాక్ ఉంది, లిమిటెడ్. మీకు కావాలంటే మాత్రం బుక్ చేసుకోవచ్చు.
నాలుగు వందల తొంభై తొమ్మిది నాలుగు వందల యాభై యాభై యాభై.
నా నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. సో చూడొచ్చు, రిచ్ పళ్ళు అనేది వస్తుంది. సో చూడండి, ఇప్పుడు మీకు యూనిఫామ్కి నెక్స్ట్ మనకు బతుకమ్మ ఫెస్టివల్ కాబట్టి ఇప్పుడు ఆర్డర్ పెట్టుకున్నా కూడా వస్తుంది.
ఓకే, చూడండి బాగుంది,
సింగిల్ కలర్లో వస్తాయి అన్నమాట, ఒకటే కలర్లో మీకు వస్తాయి. సో మీ టెన్ ట్వంటీ సాఫ్ట్గా ఉంది, లిమిటెడ్.
సాఫ్టీగా కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్. నాలుగు వందల యాభై రూపాయలకి ఈ శారీ. దీని సెట్ వైజ్ ఉంటుంది, వెయ్యి చీరలైనా ఒకటే కలర్లైనా మీకు తీసుకోవచ్చు.
సో నేను సో నేను మెన్షన్ చేస్తున్నాను ఎందులో స్టాక్ ఉంటుందో, ఎందులో లిమిటెడ్ ఉందో, ఎందులో లేదు అనేది.
ఓకే ఓకే, నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేదా.
సో చూడండి, ఇది వచ్చేసి డోలాలో మనకు డిజైన్స్ వస్తూనే ఉంటాయి, పార్సల్స్ వెళ్తూనే ఉంటాయి. డోలా అంటే అసలుకి ఎవ్వరికి బోర్ కొట్టదండి. సో మంచి సాఫ్ట్ అండ్ లైట్లో చాలా చాలా హైలైట్గా ఉంది. అండ్ చూడొచ్చు శారీ మొత్తం మీరు ఇలా మనకు బర్డ్స్ డిజైన్ అనేది వచ్చేసింది, చెక్స్తో వచ్చేసింది.
ఓకే, చెక్స్ వచ్చేసి
మనకు ప్యూర్ మంగళగిరి శారీ ఎంత లుక్ కనబడుతుందో, సో ఇంత తక్కువ ప్రైస్లో ఇది ఆ లుక్ని ఇచ్చే శారీస్ అని చెప్పొచ్చు.
ఓకే,
చాలా చాలా సూపర్గా ఉన్నాయి, ఎంత బాగున్నాయి చూడొచ్చు.
చాలా బాగుంది కూడా.
ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే, నాలుగు వందల యాభై రూపాయలు అండి.
ఇందులో ఎనిమిది కలర్స్ వస్తాయి. బార్డర్ వైజ్ కూడా చాలా సూపర్గా ఉంది. అండ్ చాలా మంది వచ్చేసి పోయినసారి యూనిఫామ్ శారీస్ కింద తీసుకున్నారు, ఎందుకంటే మీరు చూడొచ్చు వీటిలో ఎయిట్ కలర్స్ వస్తాయి. సో ఎయిట్ కలర్లో పర్టికులర్ ఒకటే కలర్కి ఒక హండ్రెడ్ వన్ ట్వంటీ అలాగా తీసుకున్నారు గ్రూప్ వైజ్గా.
ఓకే ఓకే
సో నాకు నాకు తెలిసి పార్సల్ అందరికీ రీచ్ అయింది.
ఓకే, వాళ్ళలో ఖుషి ఖుషిగా హ్యాపీగా ఫీల్ అయిపోయి ఉంటారు.
సో హ్యాపీగా, ఎందుకంటే రేపు
నిజమంటే చూడండి, ఈసారి వీడియోలో మళ్ళీ చెప్తున్నా, చాలా మందికి స్టాక్ అవుట్ అయిపోయింది, మళ్ళీ రీస్టాక్ చేపించి మళ్ళీ చేపిస్తూ చూస్ చేస్తున్నారు వీడియోస్ మొత్తం. చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఏ క్లాత్ ఇది?
అండ్ చూడండి, ఇది వచ్చేసి ఇది వచ్చేసి మనకు ప్యూర్ విస్కోస్లో వస్తుంది, విస్కోస్ డోలా, విస్కోస్ డోలాలో వస్తుంది.
ఓ విస్కోస్ డోలా.
చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ చూడండి మీరు లుక్ వైజ్ ఎంత సాఫ్ట్గా ఉంది చూడండి, ఎట్లా అంటే అట్లా మనకు ఫోల్డ్ అవుతుంది, చాలా సూపర్గా ఉంది.
వారే వా,
అండ్ ఇది ఓన్లీ మనకు ఫైవ్ ఫిఫ్టీ, అంటే ఎందుకంటే చాలా క్వాలిటీ క్లాత్ అన్నమాట, చాలా క్వాలిటీగా ఉంటుంది.
ఫైవ్ ఫిఫ్టీ.
అండ్ కలర్స్ అయితే ఇంకా చెప్పకూడదు, అంత సూపర్గా ఉన్నాయి కలర్స్ అయితే బాగున్నాయి.
ఓకే, చాలా బాగున్నాయి కదా. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఎంత సూపర్ ఉందో మీరు చూడవచ్చు. మీరు చాలా చాలా సూపర్ డూపర్.
అండ్ నెక్స్ట్ చూపించబోతున్నాను పోయినసారి చాలా హిట్ అయిన శారీ అన్నమాట.
ఓకే
ఎందుకంటే ప్యూర్ శారీ తీసుకొని దాన్ని తక్కువ బడ్జెట్లో మేము ఇలా చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో చేయించాం కదా, సో అందుకని మంచి ఫుల్ డిమాండ్ వచ్చిన శారీస్ ఇది.
ఓకే, ఇది ప్రైస్ వచ్చేసి ఓకే ఐదు వందల తొంభై తొమ్మిది.
ఐదు వందల తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది మొత్తం వచ్చేసి జరీ వర్క్ వచ్చేసింది.
ఇంత మొత్తం జరీ వర్క్ వచ్చి ఐదు వందల తొంభై తొమ్మిది.
శారీ కూడా శారీ కూడా ఓపెన్ చేస్తాను చూడండి ఎంత సూపర్గా ఉందో.
చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఒక్క క్లాత్ మించి ఒకటి, ఒక్క ఫ్యాబ్రిక్ మించి ఒకటి మనకు మస్తు మస్తు అసలుకి saris.
చాలా లైట్ వెయిట్లో మొత్తం వీవింగ్ ఉంటుంది. అండ్ back side కూడా చూడొచ్చు, కంప్లీట్ మనకు ఫినిషింగ్ చేసి వస్తుంది.
Okay okay
so మీకు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు గుచ్చుకోవడం కానీ అట్లా. మనకు చూడండి బార్డర్ వైజ్ ఎంత సూపర్గా ఉందో, శారీ చాలా హైలైట్గా ఉంటుంది.
okay, wow, నిజంటే చాలా బాగుంది, చెప్పరాదు అసలు, కానీ చాలా లుక్ ఉంది.
చూడండి, ఇది వచ్చేసి మనకు చాలా హిట్ అయిపోయింది ఈ శారీ. అండ్ ఒక్కొక్కరు ఫైవ్ ఫైవ్ సెట్స్ తీసుకున్నారు madam. Colour combination super and design super. మాకు కావాలంటే కావాలని కస్టమర్స్ అన్నప్పుడు మేము ఎక్కడికి వెళ్ళాలి, అందుకే five five six six sets తీసుకున్నారు.
okay ఓకే చూడండి, ఇవాళ five five six six sets తీసుకున్నారంటే చూడండి ఒక్కొక్కరు.
సో
నెక్స్ట్ ఇంకోటి కూడా ఇవల్ల మీకు అడ్వాన్స్ దసరాకే మళ్ళీ చెప్తున్నా, మీకు పెద్ద పెద్ద హోల్సేలర్స్ మనకు తీసేసుకున్నారు దసరా టైం కల్లా.
అండ్ నెక్స్ట్ చూడండి, చూడొచ్చు
ఇవి చాలా రేటు మీ దగ్గరకు వచ్చేసేసరికి పదహైదు వందలు పడతాయో పన్నెండు వందలు పడతాయో, బట్ ఈడ ఇంత తక్కువ అంటే అంత తక్కువ, ఐదు వందల తొంభై తొమ్మిది అంతే.
తొంభై తొమ్మిది. ఇది కూడా సేమ్ మీకు అదే ప్రైస్ ఐదు వందల తొంభై తొమ్మిది, five ninety nine.
చూడండి. Okay ఓకే చూడండి ఫైవ్ నైంటీ నైన్.
so చూడొచ్చు, ఇది కూడా మనకు సేమ్ ప్రైస్.
చూడండి మస్తు అసలు శారీ కూడా ఫినిషింగ్ కూడా అంతే మస్తు.
అండ్ చాలా మంది ఎట్లా అడుగుతున్నారంటే శారీస్ తీసుకుంటున్నారు కదా, ఇప్పుడు ఒక తొంభై శారీస్ వంద శారీస్ అయినాయి అనుకోండి, వాటికి బాక్సెస్ తీసుకుంటున్నారు, బాక్స్లోనే బ్లౌజ్ పెట్టి పంపించండి అంటున్నారు, ఇంకా బాగా సేల్ అవుతాయంట.
ఓకే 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 ఓకే
సో బ్లౌజ్ పెట్టి పంపిస్తున్నాం వాళ్ళకి మ్యాచింగ్ చేసి, ఎందుకంటే అక్కడ వచ్చినాక అందరు నాకు ఈ మ్యాచింగ్ వద్దు అది వద్దు అని అంటారు కస్టమర్స్. మీరే మంచిగా సెట్ చేశారనుకోండి ఆ శారీకి అలాగే వస్తుందని చెప్పొచ్చు.
ఏ టెన్షన్ ఉండదు అసలుకి, ఏ టెన్షన్ ఉండదు అసలుకి.
అండ్ చూడండి, ఇది వచ్చేసి మనకు మంచి ప్యూర్ స్టైల్లో చేయించాము, చాలా చాలా సూపర్గా ఉంది ఈ డిజైన్ కూడా.
ఓకే ఇది ఏ క్లాత్ అసలుకి?
ఇది కూడా అన్ని సెమీ లైట్ వెయిట్ పట్టు క్లాతెస్ వస్తుంది, semi Light వెయిట్లో వస్తాయి, Semi light వెయిట్లో.
ఓకే అన్నీ semi white less. Okay light weight.
సో చూడండి,
చూడండి పళ్ళు వచ్చేసి ఇలా ఉంది.
పళ్ళు వచ్చేసి మనకు రిచ్ పళ్ళు వచ్చింది. అండ్ చూడండి మొత్తం వచ్చేసి మనకు ఆల్ ఓవర్ ఇలాగనే వచ్చేసింది.
వావ్ శారీ మాత్రం ఎగ్దమ్.
సో ఒక పళ్ళు ఎంత మంచిగా గ్రాండ్గా ఉంటుందో అలాగే మొత్తం శారీయే గ్రాండ్గా వచ్చేసింది. అండ్ బ్లౌజ్ చూడండి, ఇంకా వన్ మీటర్కి కొంచెం ఎక్కువనే ఉంది కానీ తక్కువ లేదు. సో చూడొచ్చు బ్రొకెట్ స్టైల్లో సూపర్గా అండి, మంచి రెస్పాన్స్ వచ్చింది. సో బాగా రెస్పాన్స్ వచ్చింది, మళ్ళీ రీస్టాక్ చేయించి మీ ముందుకు తీసుకొచ్చాము.
ఓకే
అండ్ చూడండి ఎంత సూపర్గా ఉందో మనకు లుక్ వైజ్ కానివ్వండి, కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ బార్డర్ అనేది హైలైట్గా ఉంది.
చాలా బాగుంది
ఇవి వచ్చేసి మనకు సెవెన్ నైంటీ నైన్ ప్రైస్, తొంభై తొమ్మిది.
డిజైన్ అయితే చాలా బాగుంది కొత్తగా. ఏడు వందల తొంభై తొమ్మిది అంటే చూడండి ఫ్రెండ్స్ అసలుకి ఇది మీరు బాక్స్ ఒక్కటి పెట్టుకోండి ఫ్రెండ్స్, ఇది అయితే మీరు ఎంత డబల్ రేట్ అమ్ముకుంటారో మీరు గెస్ కూడా మీరు గెస్ కూడా చేయలేరు అసలు.
సో క్వాలిటీ ఎలాగో పెరుగుతుందో పోయినసరికి ప్రతి ఒక్కరికి అసలు మేము ఎవరికి చెప్పలేదు అక్క అన్ని బాక్స్ ప్యాకింగ్ అని ఒక సింగిల్ వర్డ్లో చెప్పేశారు అందరు.
ఓకే అందరు బాక్స్ ప్యాకింగ్ అని
ఎందుకంటే సీజన్ టైం కదా, వాళ్ళ బాక్స్ ఇస్తేనే ఇంకొంచెం బాగుంటుంది అని చెప్పేసి.
ఇంకా బాగుంటుంది. మీరు ఇష్టము ఇరవై రూపాయలు పెట్టి తీసుకుంటారు, ప్లాస్టిక్ బాక్సే తీసుకుంటారు, మీ ఇష్టం. కానీ బాక్స్లో పెడితే దీని అందం అనేది డబల్ అవుతుంది మీకు.
చూడొచ్చు
ఓకే చూడండి sari, super sari, wow
colour combination కూడా చూడండి ఎంత సూపర్గా ఉందో.
ఎంత బాగుందా బాగుంది అసలుకి నిజంగా చాలా చాలా బాగుంది.
సో ఈ శారీస్లో పోయినసారి వచ్చేసి యూనిఫామ్ కింద కూడా తీసుకున్నారు.
ఇవి కూడా
ఇవి కూడా మనకు సింగిల్ కలర్లో Single కలర్లో ఫిఫ్టీ ఆర్ హండ్రెడ్ పీసెస్ అట్లా అంటే పంపిస్తాము చేయించి.
బతుకమ్మ అట్లా correct. ఓకే
సో ఆల్రెడీ చాలామంది ఆర్డర్స్ రెడీ కూడా అవుతున్నాయి మన బతుకమ్మ ఫెస్టివల్కి.
okay
చాలామంది పర్టికులర్ కలర్లోనే కావాలని అడిగారు. సో చూడొచ్చు, ఇవి కూడా మనకు only seven ninety nine.
okay okay ఏడు వందల తొంభై తొమ్మిది.
And చూడండి, కలర్ కాంబినేషన్ అయితే మీకు కనిపిస్తుంది.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేతే ఈ డిజైన్లు చూసి ఏమనిపిస్తుంది ఫ్రెండ్స్, ఒక్కదాని మించి ఒకటి ఉంది కదా అసలుకి.
అండ్ నెక్స్ట్ చూడండి. అండ్ పోయినసారి వచ్చేసి ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ మంది అన్ని స్క్రీన్ షాట్స్ కాదండి, మొత్తం మీరు ఎన్ని చూపించారు అన్నిటికీ బిల్ వేయండి అన్నారు.
నెక్స్ట్
అసలు చాలా హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే మీ ప్రతి ఒక్క సెలెక్షన్ అండ్ కలెక్షన్ చూపించే సూపర్గా ఉంటుంది.
ఓ
అన్నీ పెట్టేసేయండి, బిల్ వేసి పెట్టేసేయండి మేడం అంటున్నారు.
ఇంకా అట్లుంటే ఇంకా బెటర్ అసలు నిజంగా.
అసలు ఎంత హ్యాపీ అనిపిస్తుంది అంటే, కొంతమందికి ఒక్కొక్కటి నచ్చవు శారీస్, ఈ మోడల్ మంచిగా అట్లా ఏం లేదు మేడం, అన్ని మోడల్ సూపర్, బిల్ వేసి పెట్టేయండి అని అంటున్నారు.
ఒక్కొక్క సెట్ ఒక్కొక్క సెట్ అన్ని ఎన్ని ఉంటాయి. Okay
Thank you so much అసలుకి.
ఓకే చూడండి ఎంత సూపర్ ఉంది శారీ అసలుకి, వేసుకుంటే ఇంకా లుక్ హై.
అండ్ చూడొచ్చు, ఇది కూడా మనకు మంచి, ఇది వచ్చేసి కాఫీ వచ్చేసింది, చూడడానికి బ్లాక్ అనిపిస్తుంది, కాఫీ కలర్లో వచ్చేసింది, రేర్ కలర్ కాంబినేషన్, మంచి డిజైన్, యూనిక్ స్టైల్
బ్లాక్ బార్డర్ కదా ఇది. ఓకే, కాఫీ కాఫీ బార్డర్ ఇది. మీరు చూసి యూనిక్ యూనిక్ దీంట్లో చెప్పరాదిగా, అంత యూనిక్ ఉంది ఇది శారీ.
అన్నీ కూడా.
మీ చేతికి మీరు చూ దగ్గరుండి చూసినారంటే మాత్రం చీర మాత్రం మీరు వదలరు, ఇదైతే చెప్తాను హండ్రెడ్ పర్సెంట్ మీకు. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
అండ్ నెక్స్ట్ చూడండి, ఇవి వచ్చేసి మనకు పోయినసారి అయితే చూపించలేదు, ఈసారి లాంచ్ చేస్తున్నాము. ఇది only seven ninety nine offer ప్రైస్లో ఇస్తున్నాము.
ఓకే
ప్యూర్ మైసూర్ సిల్క్ వస్తుంది. మైసూర్ సిల్క్లో వచ్చేసి చాలా క్వాలిటీస్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకు బాగుంటుంది క్వాలిటీ, చాలా soft and light weight, only seven ninety nine.
Okay, Mysore silk మనకు మంచి ప్యూర్ది ఇది. మళ్ళీ చూడండి మనకు పళ్ళు వచ్చేసి ఇలా
బాగుంటుంది. ఇంతకుముందు కూడా వచ్చాయి, కాకపోతే డిజైన్స్ వేరే, ఇవి వచ్చేసి డిజైన్స్ వేరే అన్నమాట.
లైట్. అన్ని చీరలు ఇప్పుడు మీరు అనుకుంటుండొచ్చేమో బరువు ఉంటాయని, అన్ని చీరలు లైట్ వెయిట్ చీరలు పక్కా.
సో అన్నీ లైట్ వెయిట్ ఉంటాయి, సో ఏది కూడా బరువు లేదు. సో మీరు మీ కస్టమర్కి సేల్ చేసినా కూడా వన్ పర్సెంట్ ఇబ్బంది కూడా ఉండదు, ఎందుకంటే మీ మీరు చెప్పింది వినే మీకోసం ఇంత కష్టపడి లైట్ వెయిట్లో చేయించాం కాబట్టి.
ఓకే, వా ఎంత బాగుంది ఫ్రెండ్స్ అసలుకి.
సో చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో. ప్రైస్ అయితే చూడండి, only seven ninety nine,
Seven ninety nine.
seven ninety నైన్కి. అండ్ చూడొచ్చు వీటిలలో మీకు కలర్స్.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము.
అండ్ నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ మోడల్, ఇది కూడా మైసూర్ సిల్క్ వస్తుంది.
ఇది కూడా మైసూర్ పట్ట. Okay, Mysore silk.
Mysore silk soft and light weight, super అసలుకి. ఒక వంద పేర్లు పెట్టినా తక్కువనే ఈ క్లాత్కి, అంత సూపర్గా ఉంటుంది అసలుకి. క్లాత్ అయితే చాలా హైలైట్ అండ్ రిపీట్ రిపీట్ తీసుకుంటున్నారు.
Okay, చాలా లైట్ వెయిట్ కనబడుతుంది, సాఫ్ట్ సాఫ్ట్గా కూడా మస్తు.
చాలా లైట్ వెయిట్, సాఫ్టీగా ఉంది, షైనబుల్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. ఇంకా కావాల్సింది ఏంటండి మనకు చీర కొనాలంటే కావాల్సిన క్వాలిటీస్ అన్నీ ఉన్నాయి. సో చూడొచ్చు మనకు blouse
వావ్, నిజంగా అంటే చాలా చాలా బాగుంది అసలుకి. నిజంగా అంటే మస్తుంది, లైట్ వెయిట్ ఉంది. మెయిన్ ముఖ్యం మనకు కావాల్సింది ఏంటిది, లైట్ వెయిట్.
light weight and fold కూడా చూడండి మీకు ఎంత సాఫ్ట్గా వస్తుందో.
ఆ light weight.
ఫోల్డ్ కూడా మీకు ఇట్లా ఎట్లా అంటే అట్లా ఫోల్డ్ అనేది వస్తుంది మనకి, నిలబడదు శారీ, అంత హైలైట్గా ఉంది.
వావ్,
అని చూడండి
దీంట్లో వచ్చేసి కలర్స్ చూడండి ఫ్రెండ్స్.
వీటిలలో వచ్చేసి మనకు కలర్స్.
ఇక బా వావ్, చాలా చాలా బాగుంది అసలుకి. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేదా.
అండ్ నెక్స్ట్ చూడొచ్చు, ఇందులోనే మనకు నెక్స్ట్ డిజైన్ అన్నమాట. ఇది వచ్చేసి బ్రైడల్ లుక్లో ఉందండి, చాలా సూపర్గా బ్రైడల్ లుక్లో ఉంది, చాలా సూపర్గా ఉంది.
ఓకే, బ్రైడల్ లుక్.
అండ్ చూడండి దీని పళ్ళు కూడా చాలా హైలైట్గా ఉంది.
ఓకే
ఇది వచ్చేసి ఇది కాంట్రాస్ట్లో లేకుండా సేమ్ వచ్చేసింది అనమాట.
చూడండి ఫ్రెండ్స్, ఇవల్ల మీకు వీడియో పడిందా మీరు తీసుకున్నారా అనేటట్టు ఉండాలి.
కొంతమందికి కాంట్రాస్ట్ నచ్చదు.
ఎందుకు అంటే ఇవల్ల స్టాక్ ఎంత వెంటనే అయిపోతుంది. మనం మనం ఒక్కరమే కాదు కదా, ఇండియా లెవెల్ ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటారు కాబట్టి టక్క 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 శారీస్ అయిపోతాయి.
సో ఈ మధ్యన వచ్చేసి తమిళనాడు, కర్ణాటక నుంచి కూడా ఆర్డర్స్ ఎక్కువ అయినాయి. సో మనకి
ఓకే ఓకే అందుకే నేను చెప్తున్నా మీ అందరు మిస్ చేసుకోవద్దండి. ఇట్లా తక్కువ బడ్జెట్లో ఉంటే మీకు ఎక్కువ లాభం వస్తుందని నేను చెప్తున్నా. ఫ్యాక్టరీ వాళ్ళ నుంచి తీసుకున్నా, మీరు చూస్తున్నారు కదా, రేట్లు కూడా వింటున్నారు కదా, మీరు పట్టుకొని చూసారంటే ఫుల్ సాటిస్ఫాక్షన్ అవుతుంది. ఇది మాత్రం మీకు మాటిస్తున్నా, మీరు ఎంత క్వాలిటీ ఉంటుంది, అంత లైట్ వెయిట్, అంత సూపర్ ఉంది. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మనం.
సో లైవ్లో మనం చూస్తున్నాం కాబట్టి మన ఫీలింగ్ అని బయట చెప్తున్నాము, సేమ్ ఉంటుందండి. మీరు కొంతమంది కొత్త వాళ్ళు కంగారు పడతారు, మొబైల్లో మంచిగానే కనిపిస్తుంది.
చూడండి, మోసం, నేను మళ్ళీ చెప్తున్నా, మోసం చేసేటోళ్ళు మన చుట్టూరా ఎక్కడైనా ఉండొచ్చు, సూరతే కాదు ఎక్కడైనా ఉండొచ్చు. బట్ నేను మోసం చేసేటోళ్ళని తీస్తలేను, అది గుర్తుపెట్టుకోండి అంతే. మంచి వాళ్ళని మీ చెంతకు తీసుకొస్తున్నా, అది కూడా గుర్తుపెట్టుకోండి ప్లీజ్.
సో చూడొచ్చు. ఇప్పుడు చూపించే శారీస్ ఏంటంటే మీరు ఎక్కడ చూడండి శారీస్ ఈ దసరాకి లాంచ్ చేసిన మొత్తం ఇప్పుడు ఇంతవరకు చూపించినా కూడా కొత్తవే, కాకపోతే ఇవి ఇంకా మనకు మంచి ప్రైస్లో చెప్పను.
మళ్ళీ నెక్స్ట్ ఓకే,
ప్రైస్ కోసం అయితే మీరు కాల్ చేయాలి. సో చూడండి, ఇది వచ్చేసి మొత్తం వీవింగ్ బ్రైడల్ లుక్ శారీస్, చాలా గ్రాండ్గా అంటే చాలా గ్రాండ్గా ఉంటాయి ఈ శారీస్ అయితే.
వారే వా,
సో ఈ శారీస్ కోసం మీరు ఖచ్చితంగా కాల్ చేయాల్సిందే.
రేట్ ప్రైజ్ ఏం మెన్షన్ చేయరు,
ప్రైస్ మెన్షన్ చేయను, ఎందుకంటే మనం ప్రతి వీడియోలో ఇది ఒక సెంటిమెంట్లా వస్తుంది, ఆనవాయితీలా వస్తుంది.
ఆనవాయితుంది.
కొన్ని కలెక్షన్స్ కోసం మన వాళ్ళు వెయిట్ చేస్తారు.
ఈ డిజైన్ మీకు నేను ఛాలెంజ్ చేసిన ఈ డిజైన్ మీరు ఎక్కడైనా చూపించిండ్రంటే మాత్రం నేనే ఇస్తాను మీకు ఖచ్చితంగా యాభై రూపాయలు. అంత లా నేను చెప్తున్నా, యాభై రూపాయలు మీరు సంపాదించుకోవచ్చు. మేడం నేను ఈ డిజైన్ చూసినా అని స్క్రీన్ షాట్ కొడితే చాలు నాకు, మీరు పెట్టి పెట్టండి, నేను ఖచ్చితంగా మిమ్మల్ని నేను నీకు మీకు నేను ఇస్తా పైసలు అవి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక అంత కొత్త డిజైన్స్ అబ్బా అబ్బా, మీరు చూసినారంటే వదలరు ఫ్రెండ్స్. ఇది ఇది మాత్రం నేను చెప్పగలుగుతా, మీరు చూసినారంటే వదల, క్వాలిటీ కూడా సూపర్గా ఉంది అసలు.
నెక్స్ట్ చూడండి, చాలా హిట్ అయిన కలర్ ఇదైతే.
ఓకే ఓకే
ఇవైతే మనకి ప్యూర్కి సంబంధించి మంచిగా ఉన్నాయి, చాలా చాలా సూపర్గా ఉన్నాయి. అండ్ చూడండి, ప్యూర్కి సంబంధించి చూడొచ్చు.
ప్యూర్కి సంబంధించి చూడండి. ఓకే, మైసూర్ సిల్క్ ఇది కూడా.
మైసూర్ సిల్క్ అది, ఇది కొత్త న్యూ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఓకే
చాలా మనకు ప్యూర్కి సంబంధించిన సెమీ అన్నట్టు, సెమీలో కూడా చాలా హైలైట్గా నెంబర్ వన్
ఓకే సెమీలో కూడా హైలైట్ అంట చూడండి.
నెంబర్ వన్లో వస్తుంది. అండ్ చూడండి, వీటికి మీరు కట్ వర్క్ లేసెస్ అటాచ్ చేసి కూడా సేల్ చేసుకోవచ్చు. సో మన దగ్గర మేము మేము కూడా ట్రై చేసాం, కాకపోతే అంత టైం లేదని చెప్పేసి పంపిస్తున్నాం.
ఓకే,
బ్లౌజెస్ అయితే మనకి ఇట్లా వస్తుంది చూడండి. బ్లౌజ్ కూడా ఎంత సూపర్గా ఉందో, బ్లౌజ్ హైలైట్, శారీ కూడా హైలైట్.
వా,
అండ్ శారీ చూడండి లుక్ వైజ్ మీకు ఎలా ఉందో. బార్డర్ అయితే చాలా సూపర్గా, కొంచెం పెద్దగా లేకుండా చిన్నగా లేకుండా మీడియంలో చేయించామన్నమాట. సో చా
ఇదే ఈ చీరకు చాలా అందం వచ్చేసింది.
అండ్ సూపర్గా ఉంది. అండ్ డిజైన్ చూడండి, యూనిక్ డిజైన్ ఫ్రెండ్స్.
యూనిక్.
ఇప్పటి వరకు
ఇప్పుడు చూపించిన ప్రతి డిజైన్ నాకు తెలిసి యూనిక్ డిజైన్సే నేను చెప్తా అసలుకి.
నిజంగా పోయిన ఒక ఫోర్ శారీస్ ఫైవ్ ఇది సిక్స్ సెవెన్ ఎయిట్ శారీస్ అసలుకి ఎక్స్ not expectation అసలు డిజైన్స్ మాత్రం అసలుకి.
అదే అన్నీ కూడా కొత్త కలెక్షన్. అండ్ చూడండి వీటిలలో ఇంకా ఉన్నాయి కానీ కొన్ని మాత్రమే చూపిస్తున్నాను మీకు, జస్ట్ కొన్ని.
ఓకే
ఇది కూడా మనకు సేమ్ క్వాలిటీ వస్తుంది, ప్యూర్ సెమీలో వస్తుంది.
ఓకే, ప్యూర్ సెమీలో వస్తుంది అంటే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మనకు చూడండి మనకి ఎలా ఉందో చూడవచ్చు మీరు కూడా.
చూడొచ్చు, సూపర్ ఉంది కదా బ్రైడల్ డిజైన్లో మనకి. అసలు పెళ్లి పట్టు చీరలు అనాల్సింది వీటికి, అంత సూపర్గా అనిపిస్తున్నాయి.
ఇదైతే నిజం నా అట్లనే అనిపిస్తుంది నాకు కూడా, పెళ్లి పట్టు చీరల్లాగానే కనబడతాయి ఇవైతే నాకైతే.
సేమ్ అండి,
అసలు దానికి దీనికి మీరు లచ్చలు లచ్చలు పెట్టి దానికి డిఫరెంటే కనపడదు తెలుసా.
డిఫరెంట్ ఏం లేదు. ఇవి ఒకసారి కట్టుకున్నా మనకు బీరువాలోనే ఉంటాయి, అవి కూడా బీరువాలోనే ఉంటాయి. కాకపోతే డబ్బులు అనేది వాటికి ట్రిపుల్ కావాలి.
అంతే
ఓ ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే ఇది ఓ టూ థౌసండ్, అది కూడా మీకు రీటైల్ ప్రైస్లో చెప్తున్నాను, మన ప్రైజెస్ అంత ఉండవు.
ఓకే చూడండి శారీ మాత్రం సూపర్ డిజైన్ అసలుకి. ఈ దాంట్లో మీకు మీరు అసలు వీడియోలో కనపడుతుందో లేదో గోల్డ్ సిల్వరు పింక్ అసలు డిజైన్ అసలుకి నా ఎంత సూపర్ ఉంది అసలుకి.
పింక్ మంచిగా అసలుకి కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి.
ఓకే చాలా బాగున్నాయి అసలు కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అసలుకి. నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం ఇక.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూసేద్దాం. సో ఈ డిజైన్ కూడా మంచిగా ఉంది, సేమ్ క్లాత్లో మనకు డిఫరెంట్ డిజైన్ అన్నమాట.
సేమ్ ఇదే క్లాత్ ఇది కూడా. ఓకే, దీనికి సంబంధించిన ప్రైజెస్ కావాలి అనుకున్న వాళ్ళకి మళ్ళీ చెప్తున్నా నేను, వీడియో పైన నెంబర్కి కాల్ చేస్తే ప్రైజెస్ అనేవి మీకు మెన్షన్ చేస్తారు. లేకపోతే వాట్సాప్లో హాయ్ అని పెట్టినా కూడా స్క్రీన్ షాట్ కొట్టి పెట్టినా కూడా ప్రైజెస్ అనేవి మీకు రేట్లు అనేవి చెప్పచ్చు.
సో ఇంకొక విషయం ఏంటంటే చాలా మందికి ట్రాన్స్పోర్ట్ ఎన్ని డేస్లో వస్తుందని డౌట్ ఉంది. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి సెలెక్షన్ చేసుకున్న ఫస్ట్ డేనే డిస్పాచ్ చేస్తున్నాం, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాయి.
ఓకే,
అండ్ మీకు సిక్స్ డేస్లో వచ్చేస్తాయి పార్సల్స్.
మళ్ళీ చెప్తున్నాం మేమైతే సిక్స్ డేస్ టు మనకు ఖచ్చితంగా ఆదివారం వచ్చిందంటే seven days.
Seven days
okay, ఆదివారం రాలేదనుకో సిక్స్ డేస్, సోమవారం వేసినా అంటే ఖచ్చితంగా మీకు వచ్చేస్తుంది.
సిక్స్ డేస్లో వచ్చేస్తుంది.
ఓహో ఎంత బాగుంది కదా అసలుకి. ఇది కూడా ఈ దాంట్లో ఇప్పుడు చూపించిన ప్రతి దాంట్లో colour combinations different concept.
కలర్స్ సూపర్ అసలుకి. and ఈ మోడల్ వచ్చేసి మనం పెద్ద పెద్ద హోల్సేలర్స్కి డీలింగ్స్ చేస్తాం కాబట్టి వాళ్ళు పర్టికులర్ కలర్స్ చెప్తున్నారు, ఆ కలర్లో క్వాంటిటీలో వెళ్తున్నాయి stock.
Okay, next ఇంకోటి లెహెంగా చూద్దాం మళ్ళీ మనం నెక్స్ట్.
and లెహెంగాస్ లెహెంగాస్ కూడా చూసేద్దాం. చూడండి మనకు పోచంపల్లి డిజైన్ అనేది వచ్చేసింది.
ఓకే, దీని దుపట్టా ఓపెన్ చేస్తే అంతట్లో ఆమె లెహెంగా కూడా ఓపెన్ చేస్తుంది.
అండ్ ఇవి వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి లెహెంగా. అండ్ చూడండి ఎంత సూపర్గా ఉంది. మనకు ఫుల్ గేరా కూడా వస్తుంది, గేరా కూడా ఫుల్గా వస్తుంది మనకి, చాలా సూపర్గా ఉంటుంది. అండ్ దుపట్టా కూడా మనకు ఫుల్గా మంచి లెంత్ అనేది ఉంటుంది.
బాగుంది, పెద్దగా కూడా ఉంది లెంత్ అనేది.
అండ్ చూడొచ్చు. అండ్ వీటిలలో కూడా కలర్స్ ఉంటాయి, కాకపోతే టైం లేదని చెప్పేసి జస్ట్ మోడల్స్ చూపిస్తున్నాం.
ఓకే
సో చూడండి ఎల్లో కలర్లో ఎంత సూపర్గా ఉంది.
ఓకే, దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి అయితే ప్రతి డిజైన్లా.
కలర్స్ ఉంటాయి, అన్ని అన్ని సెట్ వైజ్ వస్తాయి. ప్రతి డిజైన్లో మనకు సెట్ సెట్కి ఫోరే వస్తాయి.
ఓకే, సెట్ ఎన్ని ఉన్నాయి?
అవి కూడా మనకు మంచి రన్నింగ్ కలర్స్ మాత్రమే వస్తాయి.
ఓకే
అండ్ చూడండి ఇది వచ్చేసి మనకు ప్లెయిన్ టైప్లో వచ్చేసింది, ప్లెయిన్ కాన్సెప్ట్లో.
ఓకే, చూస్తున్నారు కదా, ఇదైతే మనకు దీని దుపట్టా హైలైట్ దీనికి బాగా.
అండ్ అండ్ ప్రైస్ కూడా మీకు మెన్షన్ చేస్తున్నాను సిక్స్ థర్టీ రూపీస్ మాత్రమే.
ఓకే, ఆరు వందల ఆరు వందల ముప్పై అంటే ఫ్రెండ్స్ ఇది.
ఇది ముప్పై మంచి క్వాలిటీలో వస్తుంది.
సో చూడండి, ఆ డోలాలో కూడా క్వాలిటీస్ ఉంటాయి.
డోలాలు వచ్చింది ఇది.
దీంట్లో మనకు పోయినసారి కూడా చెప్పాము, ఓన్లీ త్రీ హండ్రెడ్లో అమ్మినా కూడా మీరు తీసుకుంటారని చెప్పేసి. అది మనకు మంచి క్వాలిటీ రాదు. ఇది వచ్చేసి సిక్స్ థర్టీ, ఆరు వందల ముప్పై రూపాయలు.
ఓకే, ఆరు వందల ముప్పై రూపాయలకి ఇంత మంచి మంచి లెహంగా మనం కుట్టించుకుంటే కూలి పడుతుంది అసలుకి, ఐదు ఆరు వందలు.
అండ్ చూడొచ్చు నెక్స్ట్ డిజైన్ కూడా,
ఓకే చూడండి, ఆమె లెహంగా ఓపెన్ చేస్తుంది, నేనేమో దుపట్టా ఓపెన్ చేస్తున్నా మీ గురించి, మీకు అన్నీ నీట్గా కనపడాలి అని. చూడండి మనకు dupatta బాగుంది అసలు, కలర్ అన్నీ కలర్ కాంబినేషన్స్ కూడా సాఫ్ట్గా ఉన్నాయి అసలు.
this lehenga and dupatta soft.
చూస్తున్నారు కదా మనము.
అండ్ పోయినసారి వచ్చేసి చాలా మంది కాల్ చేసి మేడం బ్లౌజెస్ ఎందుకు చూపించలేదు, ఏమైందని అడిగారు. మా వీడియోలో ఎంత అవుతుందని చూపించలేదండి. సో మీకోసం ఈసారి బ్లౌజెస్ కూడా చూపిస్తాను.
ఓకే, బ్లౌజెస్ అనేటివి మనం బ్లౌజెస్ స్టార్టింగ్ ప్రైస్ ఎట్లా ఉంది?
బ్లౌజెస్ వచ్చేసి మూడు వందల ఇరవై నుంచి స్టార్ట్ అవుతుంది,
ఓకే, మూడు వందల ఇరవై రూపాయల నుంచి మనకు బ్లౌజెస్ అనేటివి స్టార్ట్ అంట చూడండి మనకు.
నుంచి స్టార్ట్. సో అండ్ చూపిస్తాను చూడండి, చాలా ఉంటాయి డిజైన్స్, కొన్ని డిజైన్స్ మాత్రమే ముందుకు తీసుకొని వచ్చాం, చాలా ఉంటాయి.
పడండి మనకు. ఓకే,
అండ్ చూడండి, ఇది వచ్చేసి మనకు బోట్ నెక్లో, బోట్ నెక్ సూపర్గా ఉంటుంది మనకు సింపుల్ స్టైల్లో.
వావ్,
అండ్ చూడండి ట్రెండ్, ఫుల్ ట్రెండ్, చాలామంది.
మళ్ళీ ఇది ట్రెండ్ మాత్రం ఫుల్, మా ఫ్రెండ్స్ కూడా తీసుకున్నారంట. ఇదైతే కొంచెం మంచిగా డిఫరెంట్ కాన్సెప్ట్లో తొడిగేతలు తీసుకుంటారు ఏదైతే. నెక్స్ట్ ఇంకోటి కూడా చూద్దాం.
అండ్ చూడొచ్చు, ఇది బ్రైడల్ లుక్లో ఉంటాయి. ఇప్పుడు కూడా ఫుల్ హెవీ లోడ్ నడుస్తుంది వర్క్లో.
ఓకే చూడండి, మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేదా మీగా.
నెక్స్ట్ చూడొచ్చు, నెక్స్ట్ డిజైన్ చూడండి.
వావ్, ఎంత బాగుంది ఇది.
ఇది కూడా మనకు అన్ని హైలైట్గా మీకు గోల్డ్ ఆ సిల్వర్ మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ప్రజెంట్ ఎక్కువ మంది లైక్ చేస్తూ చాలా క్వాంటిటీలో తీసుకున్న డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నాము.
ఓకే
సో టైం లిమిట్ తక్కువ ఉండడం వల్ల ఇంకా మీకు చాలా ఉంటాయి బ్లౌజెస్. దగ్గర దగ్గర మనకు పర్ డే వచ్చేసి ఫైవ్ టు సిక్స్ డిజైన్ తయారవుతాయి. మన దగ్గర డిజైన్ తయారు చేసిన ఒక ఫిఫ్టీ డిజైన్స్ వరకు అయితే కొత్త డిజైన్స్ ఉన్నాయి. సో వాటిలలో మీరు సెట్ వైజ్ తీసుకోవచ్చు. సెట్కి వచ్చేసి మీకు సిక్స్కి సిక్స్ వస్తాయి, six are eight twenty మీరు చెప్పిన కలర్లో చేయించమన్నా కూడా చేయిస్తాము.
okay ఓకే
కాకపోతే మనం మన దగ్గర మాత్రం set wise six pieces set వస్తుంది.
ఓకే, ఆరు పీసుల సెట్ అనేది వస్తుంది అంటే చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా కావాలి అనుకుంటే వీడియో పైన నెంబర్కి కాల్ చేయొచ్చు, లేకపోతే వాట్సాప్లో హాయ్ అని పెట్టినా వీళ్ళన్ని డీటెయిల్స్ ఏమైనా ఉన్నా కూడా మీరు టైప్ చేసి పెట్టినా వీళ్ళు అంతా రెస్పాన్స్ ఇస్తారు. మిస్ కావద్దని. ఇలాంటి మంచి ఫ్యాక్టరీతో జోడి కానీ లైఫ్ లాంగ్ ఉంటుంది మీకు, వీళ్ళకు మీకు. ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ రిలీజ్ అయినప్పుడు మీరు తీసుకున్నారనుకో మాత్రము అమ్ముడు పోవు అనేది అయితే ఉండదు, పక్కా చెప్తున్నా నేను, హండ్రెడ్ పర్సెంట్. ఎప్పటికప్పుడు కొత్త మోడల్స్ తీసుకుని అమ్ముకుండా హ్యాపీగా ఉండండి అని కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక thank you so much Shailaja గారు. అస్సలుగా మన వాళ్ళకు మాత్రం నిజంటే మైండ్ బ్లోయింగ్ అండ్ రేట్తో సహా ఒక ఫ్యాక్టరీ వాళ్ళే ఏజెన్సీ లేకపోతే హోల్సేలర్ వాళ్ళ ఎంత ప్రెజర్ చేసినా ఈమె మాత్రం మీ గురించి రేట్తో సహా మీ ముందర తీసుకొని వస్తుంది. హ్యాట్స్ ఆఫ్ టు you. నే దాని పరిస్థితి అనేది మనకు తెలుస్తుంది, మీకే వీళ్ళకి తెలుస్తుంది, మన మీకైతే తెలియదు, నాకైనా తెలియదు. ఎందుకంటే పైనుంచి వాళ్ళు కోట్లలో కొనుక్కుంటుంటారు, మనమేమో వేలుల్లో కొనుక్కుంటాం, లక్షలలో కొనుక్కుంటాం. కాబట్టి thank you so much, మన వాళ్ళకి అట్లనే సపోర్ట్ అందియాలని.
తప్పకుండా.
Thank you so much Shailaja గారు.